ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి మన ప్రయాణాల్లోనూ ప్రయత్నాల్లోనూ మనం తలపెట్టిన ప్రతి కార్యములోనూ మన బిడ్డలు స్కూల్స్కి వెళ్ళుచుండగా, కాలేజ్కి వెళ్ళుచుండగా, వచ్చుచుండగా దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచి మనందరిని క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. కంటికి రెప్పలా కాపాడుచు మనల్ని భద్రంగా ఉంచిన దేవాతి దేవునికి మనం ఎంతైనా దేవునికి ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. మనం దేవునికి సన్నిధిలో మరి ఆయన చేసిన మేలుల్లో ఉపకారములు దేనిని మరువకుండా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట దేవుడికి పేతురు గారు మొదటి పేతురు ఐదు ఏడు ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నారండి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఏ బిడ్డలైనా చింతిస్తూ ఉన్నట్లయితే చింత యావత్తు ఈరోజు దేవుడు మరి ఆయన మీద వేయమన్నారు. మనం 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 ఎవరు మన గురించి ఎవ్వరు ఈ లోకంలో చింతించేవారు లేరు, నా గురించి ఆలోచించేవారు లేరు, నాకు సహాయం చేసేవారు లేరు, నేను ఒంటరి వాళ్ళని అని చెప్పి ఎంతో మంది చింతిస్తూ బాధపడుతూ ఉంటారండి. కానీ మన కొరకు చింతించే తండ్రి మనకు ఉన్నాడండి. దాన్ని బట్టి మనం ఘన దేవుని నామాన్ని ఘనపరిచే వారిగా ఉండాలి. ఈ లోకంలో మన యొక్క అనేక చింతలు ఉంటాయండి. మరి బిడ్డల చదువుల గురించి, బిడ్డల భవిష్యత్తుల గురించి, బిడ్డల వివాహాల గురించి, మరి ఉద్యోగాల గురించి, ఆర్థికమైన పరిస్థితులను మార్చబడటం కోసము అనేక రకమైన చింతలు ప్రతి నిమిషము ప్రతి బిడ్డను వేధిస్తూనే ఉన్నాయండి. కానీ మన కోసం చించి చింతించే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. మరి మన బిడ్డలు ఉన్నారంటే మన బిడ్డలు చింతించరు కదండి. మరి మన బిడ్డలు ఏమనుకుంటారు, అమ్మ మా అమ్మ వాళ్ళు బట్టలు కొంటారో లేదో, యూనిఫామ్స్ లేదంటే బ్యాగ్స్ కొంటారో లేదో, బుక్స్ కొంటారో లేదో, లేకపోతే స్కూల్ ఫీజు టయానికి కడతారో లేదని మన బిడ్డలు ఎప్పుడు చింతించరండి. ఎందుకంటే మా యొక్క తల్లిదండ్రులు ఉన్నారు, నాకు నాకు సమయానికి ఏది అవసరమో దాన్ని నా తల్లిదండ్రులు సిద్ధపరుస్తారనే ధైర్యంతో మన బిడ్డలు ఉంటారండి. ఏ రోజు కూడా వారు చింతించడం మనం చూడం. కానీ మన తండ్రి, మనల్ని కన్నా తండ్రి యేసయ్య కూడా మన గురించి అంతే చింతిస్తాడు. నా బిడ్డకి ఏది అవసరమై ఉన్నదో, ఏ సమయానికి నా బిడ్డకి ఇది అవసరం, నా బిడ్డకి ఇది ఇవ్వాలని మన గురించి కూర్చున్న చింత తండ్రి పడుతున్నాడండి మన గురించి. అప్పుడు మనం ఎందుకండి భయపడాలి? మరి పేతురు గారు చెరసాలలో వేసినప్పుడు మరి ఆయన చింతించకుండా మరి ఆయన మరి గాఢ నిద్రపోయినారు. పక్కనున్న వారు అనుండొచ్చు, మరి మీ నువ్వు ఎందుకు అంత చింత లేకుండా తెల్లవారితే నిన్ను చంపేస్తారు కదా, పద్నాలుగు మంది సైనికులు పెట్టారు, మనం తప్పించుకోవడానికి లేదు, మరి నీ భర్త విధవరాలైపోద్ది, నీ బిడ్డలు అనాథలైపోతారు, ఏంటి పరిస్థితి అని చెప్పి పక్కనున్న వాళ్ళు అని ఉండొచ్చు. కానీ పేతురు గారు మాత్రం చింతించలేదు. నా చింత యావత్తు నా తండ్రి అయిన యెహోవా మీద నేను భారం మోపుతున్నానని చెప్పి యేసయ్య మీద భారం మోపి మరి ఆయన గాఢ నిద్రపోయినప్పుడు పరలోకం నుంచి దూత దిగివచ్చి ఆయన నిద్ర లేపి ఆయన సంకెళ్ళన్నీ విప్పబడి మరి ఆ తలుపులు ద్వారములన్నీ అవే ఓపెన్ అయిపోయి ఆ చెరసాలలో నుంచి ఆయన స్వతంత్రుడు కూడా బయటకు తీసుకొచ్చి ఉన్నాయండి. మరి అంత క్షేమంగా తీసుకొచ్చిన దేవాతి దేవుడు ఉన్నాడనే చింత ఇంత కూడా లేకుండా ఆయన గాఢ నిద్ర కలిగి ఉన్నాడు. అప్పుడు ఆ యొక్క నిద్రలోని దేవుడు ఆయన ఎడల ఆశ్చర్య కార్యములు జరిగించాడు. ఎంతో మంది బిడ్డలు నిద్ర పట్టక ఏంటి అని చెప్పి వేదన చెందుతూ వారిలో వారిలో కుమిలిపోతూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారండి. మరి చితిలో కాలుచున్న ఆ యొక్క చనిపోయిన వారిని కాల్చినప్పుడు ఉన్న చితి చింత కన్నా ఆ చింత మనలో ఉన్న వారు ఎక్కువ మంది కాల్చబడతారు. అంటే ఆ చనిపోయిన వారిని కాల్చే చితిలో కన్నా మన ఎవరైతే బ్రతుకున్న వారిలో ఉన్న చింత మనల్ని ప్రతిరోజు ప్రతి నిమిషం కాలుస్తూనే ఉంటదండి. అది భయంకరమైన వేదన అన్నమాట. కానీ మనం దేవుని మీద భారం వేసినప్పుడు దేవుడు మన ఎడల ఆశ్చర్య కార్యములు జరిగిస్తాడండి. మన గురించి ఆలోచించే తండ్రి మనకున్నాడు. మన చింత యావత్తు తండ్రి మీద వేసి పేతురు గారి వలె ధైర్యము వహించి మనసు ప్రశాంతంగా ఉంచుకుని రాత్రిపూట ప్రశాంతమైన నిద్ర కలిగించులాగున మరి దేని గురించి చింతించొద్దు. అది ఉద్యోగం విషయం వచ్చి ఎంత కొండ లాంటి సమస్య అయినా అయి ఉండొచ్చండి. దాన్ని బట్టి మనం చింతించకుండా మన తండ్రి అయిన యేసయ్య మీద భారం మోపినట్లయితే మన చింత యావత్తు గురించి మన తండ్రి చింతిస్తూ ఉన్నాడు. ఏ సమయానికి నా బిడ్డకి ఏది అవసరమో మన తల్లి గర్భంలో మనల్ని రూపించక మునిపే నా బిడ్డకి ఏది ఇవ్వాలి, ఎలా నడిపించాలి, తను మా బిడ్డ పట్ల ప్రణాళిక ఏంటని చింతిస్తున్నాడండి. మనకేంటండి ఎంత బాధ? మనం చింతించొద్దు, ఎవ్వరు కూడా చింతించొద్దు. దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేసుకుందాం. మన ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు ప్రతిరోజు వాక్యం అనే మరి మరి ఆయన జీవాహారం ద్వారా మనల్ని బలపరుస్తూనే ఉన్నారు. మరి ఆ ఆధ్యాత్మిక జీవితంలో మనం ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ బలపడదామండి. నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా మీరు నా వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అదే రీతిగా మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడొచ్చు. మీరు వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. నా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి ప్రార్థన చేసుకుందామండి. మన చింత, మన భారము, మన సమస్యలు మన కానీ మన దేవుని ఎడల పెట్టినట్లయితే మన కొరకు చింతించి తండ్రి మనకున్నాడని ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, సర్వంతర్యామి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు అయిన దేవా, నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు. మా ప్రియ బిడ్డలను, మమ్ములను నీ దేవదూతల సమూహంతో కాచి కాపాడుతూ ప్రతిరోజు నీ నామాన్ని స్తుతించి ఆరాధించి గణపరచగల కృపను, ధన్యతను మాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి, ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు నా తండ్రి నాయన ఆయన మీద వేయుడని పేతురు గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు. నా తండ్రి, నీకు వందన. మా చింతంతయు నీ సన్నిధిలో మోపుచుండగా మా ప్రియ బిడ్డలను మమ్ములను ప్రభా, మాకున్న ప్రతి సమస్యని, మా బిడ్డల గురించి, వారి ఉద్యోగ ప్రతి పరిస్థితిని గురించి నీ సన్నిధిలో మొరపెట్టగల కృపను ధన్యతను మాకును మా ప్రియ బిడ్డలకును అనుగ్రహించి నీ దేవదూతల సమూహంతో కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, మా కొరకు చింతించే తండ్రివి నీవై ఉన్నావని నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయగల కృపా ధన్యతను మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి, లోకరక్షకుడు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించి చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ఈ లోకములో మేము పడిపోకున్నట్లు మమ్ములను నీ దేవదూతల సమూహంతో కాచి కాపాడండి. ప్రతి బిడ్డల యొక్క చింత యావత్తుని మీద మోపుచుండగా మీరే సహాయకుడిగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి రాత్రి పడుకొనుచుండగా పడకల చుట్టూ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి ప్రశాంతమైన నిద్ర పట్టుటకు వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి గనపరచగల కృపను అనుగ్రహించమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.